మస్తు కమ్మాయింది boti, నాకైతే బాగా నచ్చింది. ఎందుకంటే కడుగుడు మాత్రం ఒక గంట సేపు అడిగిన, మంచి క్లీన్గా నీట్గా కడిగిన. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇవాళ ఏంటంటే boti curry అయిపోతున్నాను. మస్తు కమ్మగా ఉంటుంది. boti కడుక్కోండి మాత్రం మంచిగా కడుక్కోవాలి, లేకుంటే అంత వాసన వస్తుంది, లేకుంటే అంత స్మెల్ వస్తుంది. అందుకే boti ఎక్కువ ఎందరు ఇష్టపడరు అంటే మంచిగా కడగకపోతే స్మెల్ అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి అందుకే boti ఎక్కువ ఇష్టపడరు అందరూ. కాకపోతే అంటే boti మంచిగా కడుక్కుంటే మాత్రం దానంత అద్భుతమైన కూర అస్సలు ఏముండదు. ఇలా boti curry అయిపోతున్నాను చూడండి. కుక్కర్ పెట్టుకొని సరిపడా నూనె పోసుకోవాలి. నూనె గరమైనాక బిర్యానీ ఆకు, మసాలా దినుసులు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఎర్రగా అయ్యేటట్టు గోలించుకోవాలి. ఇట్లా ఎర్రగా అయినాక అల్లం వెల్లుల్లి ముద్ద, పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు గోలించుకోవాలి. మనం ముందుగా శుభ్రపరచుకున్న boti ని ఇందులో వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని నీళ్ళు పోసుకోవాలి. గిట్లా నీళ్ళు ఊరినాక సరిపడా కారం, ఉప్పు వేసుకోవాలి. ఈ నీళ్ళన్నీ ఇంకిపోయేటట్టు సన్నని మంట మీద ఉడికించుకోవాలి. మరికొన్ని నీళ్ళు పోసుకొని ఒక నాలుగు విజిల్లు పెట్టుకోవాలి కూర దగ్గరికి అయ్యేంత వరకు. కొద్దిగంత కుడకపొడి వేసుకోవాలి. ఇట్లా దగ్గరికి వచ్చినాక కొత్తిమీర ఆకు వేసుకొని దించుకుంటే ఎంతో రుచికరమైన ఎంతో రుచికరమైన తెలంగాణ boti కూర తయారైపోతుంది.
చూసిరా ఫ్రెండ్స్, మస్తు ఈజీగా వండుకోవచ్చు ఎవరైనా. కాకపోతుందంటే ఇంతకుముందు చెప్పినట్టుగా మీకు బోటి మాత్రం మంచిగా కడుక్కోరి. వాసన అయితే మస్తు కమ్మ వస్తుంది. ట్రై చేయాలి ఇక. మస్తు కమ్మైంది బోటి, నాకైతే బాగా నచ్చింది. ఎందుకంటే కడుగుడు మాత్రం ఒక గంట సేపు కడిగినా మంచి క్లీన్గా నీట్గా కడిగినా మస్తు కమ్మ ఉంది. సూపర్ టేస్ట్. ఉల్లిగడ్డ ఈ బోటి అనేది వైట్ రైస్ కూడా బాగుంటుంది. బగారన్నం వండుకుంటే మాత్రం ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుంది. నాకైతే కిరాక్ నచ్చింది. ఓకే నా ఫ్రెండ్స్, మీరు కూడా అప్పుడప్పుడు ఇట్లా boti curry చేసుకొని సూపర్గా ఉంటుంది. నా వీడియో ఇట్లా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ బోటి కూర మస్తు ఉంది, సూపర్, అద్భుతం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.